రామనగరరాజు రాసినవారు బి నాగరాజు గారు. ఒకానొకప్పుడు గంగానదీ తీరాన రామనగరానికి ఒక రాజుండేవాడు. ఆయనకు ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు ఉండేవారు. ఆయన మంత్రి వక్రబుద్ధి రాజ్యకాంక్ష గలవాడై రాజును తన నౌకర్ల చేత హత్య చేయించి పిల్లలను చీకటి కొట్లో పడవేశాడు. తర్వాత వక్రబుద్ధి రాజకుమార్తెలను కడతేర్చాడు. ఐదేళ్ల వయసు గల రాజకుమారుడు ప్రముదుణ్ణి కూడా హత్య చేద్దామనుకున్నాడు. కాని ఒక వింత జరిగింది. రాత్రివేళ చీకటి కొట్టు ప్రవేశించిన హంతకులు ఒక మూల నిద్రిస్తున్న ప్రముదుణ్ణి చూసి బెదిరిపోయారు. ఏమంటే ఆ కుర్రవాడి శరీరం ఆ చీకటిలో కాంతివంతంగా ప్రకాశిస్తున్నది. ఈ కుర్రవాణ్ణి చంపటానికి మాకు ధైర్యం లేదు బాబో అని హంతకులు అక్కడి నుంచి పారిపోయారు. వక్రబుద్ధికేమీ పాలుపోలేదు. ఆయన సుమిత్రుడనే బెస్తవాణ్ణి పిలిపించి, ఓరి, నేను చెప్పినట్టు చేస్తే నీకు కావలసినంత ధనమిస్తాను, నిరాకరించావో తల తీసేస్తాను అన్నాడు. కటిక దరిద్రుడైన సుమిత్రుడు వక్రబుద్ధి చెప్పినట్టు చేయటానికి సమ్మతించాడు. వక్రబుద్ధి రాజకుమారుడైన ప్రముదుణ్ణి బట్టలతో కప్పి మూటలాగా చుట్టించాడు. సుమిత్రుణ్ణి చీకటి కొట్టుకు తీసుకుపోయి, ఈ మూటను నీ పడవలో తీసుకుపోయి దీనికి బరువైన రాయి కట్టి అర్ధరాత్రి వేళ కాశీకి ఎగువ గంగలో వదిలిపెట్టాలి. పో, వెంటనే మూట తీసుకుని వెళ్ళు అన్నాడు వక్రబుద్ధి. సుమిత్రుడు మూట ఎత్తుకుంటూనే అందులో ఎవరో ఉన్నట్టు గ్రహించాడు. కాని మారు మాట్లాడకుండా ఆ మూటను తన ఇంటికి పట్టుకుపోయాడు. ఇంటికి పోయాక మూట విప్పి చూస్తే మెరిసిపోతున్న కుర్రవాడు కనిపించాడు. సుమిత్రుడికి పిల్లలు లేరు. అతని భార్య ఈ బిడ్డను చూసి, నా తండ్రి, నా బంగారు తండ్రి, మనం ఈ అబ్బాయిని పెంచుకుందాం అన్నది. సుమిత్రుడు మారు మాట్లాడకుండా ప్రముదుణ్ణి తన పూరి ఇంట దాచాడు. పాతగుడ్డలు మూటకట్టి వాటికి పెద్ద రాయి కట్టి తన తెప్పలో పెట్టుకుని గంగానదిలో ప్రయాణం సాగించాడు. కొన్నాళ్లకు కాశీనగరం మీదుగా వెళ్లి నడిగంగలో మూటను రాయితో సహా జారవిడిచాడు. ఇదంతా రహస్యంగా కనిపెడుతున్న వక్రబుద్ధి నౌకర్లు పని పూర్తి అయిందని తమ రాజుతో చెప్పారు. కొన్ని రోజులు గడిచాయి. సుమిత్రుడికి వక్రబుద్ధి అన్న ప్రకారం ధనమివ్వలేదు. ప్రముదుడి రహస్యం బయటపడుతుందని కూడా సుమిత్రుడికి భయం పట్టుకున్నది. అందుచేత అతను ఒక చీకటి రాత్రి తన భార్యతోనూ ప్రమిదుడితోనూ బయలుదేరి రామనగరు విడిచి వెళ్ళిపోయాడు. కొద్ది మాసాల పాటు అడవులు కొండలు దాటి సుమిత్రుడు మధురా నగరం చేరుకున్నాడు. ప్రమిదుడి పేరు కుముదుడు అని మార్చాడు. సుమిత్రుడు తన భార్యాబిడ్డలతో వ్యవసాయం చేసుకుంటూ ఏదో విధంగా కాలం గడపసాగాడు. రాను రాను కుముదుడు దృఢకాయుడిగా ఆజానుబాహుడుగా తయారయ్యాడు. భారతకాలం నాటి భీముడిలాగా కుముదుడికి మల్ల యుద్ధం చేయటంలోనూ అద్భుతంగా వంట చేయటంలోనూ నేర్పు లభించింది.
మధురా నగరానికి రాజు లేడు. రాజకుమార్తెకు రక్షకుడిగా గజవర్మ అనే రాజబంధువు ఉండి పరిపాలన నిర్వహిస్తున్నాడు. రాజకుమార్తెకు యుక్త వయసు వచ్చి వివాహం కాగానే ఆమెను పెళ్లాడే రాజకుమారుడు మధురకు రాజు కావాలని చనిపోయిన రాజు శాసించాడు. రాజకుమార్తె గుణవతికి యుక్త వయసు వచ్చింది కాని ఇంకా వివాహం కాలేదు. గజవర్మకు వినోదాలంటే చాలా ఇష్టం. ఒకనాడాయన రాజభవనంలో మల్లయుద్ధాలు ఏర్పాటు చేసి దేశంలోని మల్లులందరికీ ఆహ్వానాలు పంపాడు. అనేక వందల మంది మల్లులు వచ్చారు. అనేక వేల మంది ప్రజలు మల్లుల బల ప్రదర్శనలను చూడవచ్చారు. ఈ విధంగా వచ్చిన వారిలో కుముదుడు కూడా ఉన్నాడు. సాయంకాలం దాకా మల్లయుద్ధాలు జరిగాయి. అందరినీ ఓడించిన గజమల్లును బహుకరించబోతూ గజవర్మ, ఈ మల్లుణ్ణి గెలవగలవారెవరన్నా ఉంటే ఈ బహుమానం వారికే ఇస్తాం అన్నాడు. ఈ మాట వినగానే జనంలోంచి కుముదుడు ముందుకు వచ్చాడు. గజమల్లుడికి కుముదుడికి మల్లయుద్ధం జరిగింది. కుముదుడు క్షణంలో ఓడిపోతాడు అనుకున్నారు ప్రజలు. కాని అలా జరగలేదు. గజవర్మ పక్కనే కూర్చొని మల్లయుద్ధం చూస్తున్న రాజకుమార్తె గుణవతి కళ్ళు కుముదుడి మీదే ఉన్నాయి. అతను ఎలాగైనా గెలవాలని ఆమె కోరుకోసాగింది. చాలాసేపు మల్లయుద్ధం భయంకరంగా సాగిన అనంతరం కుముదుడు గజమల్లుణ్ణి ఓడించాడు. గజవర్మ కుముదుడికి బహుమానం ఇస్తూ, నాయనా, నా రాజ్యంలో ఎంత బలశాలి ఉన్నట్టు నాకు తెలియదు. నువ్వు ముందే మల్లుల వెంట ఎందుకు రాలేదు అని ప్రశ్నించాడు. దానికి కుముదుడు, ప్రభూ, నేను వృత్తి చేత మల్లుణ్ణి కాను, నా వృత్తి వంట చేయటం అని జవాబిచ్చాడు. కుముదుణ్ణి గుణవతి వెయ్యి కళ్ళు చేసుకుని చూస్తూ ఉండటం గమనించిన గజవర్మకు ఒక దుర్బుద్ధి కలిగింది. రాజకుమారిని ఈ వంటలవాడికిచ్చి వివాహం చేసినట్టయితే శాశ్వతంగా తానే రాజు కావచ్చు. ఎందుకంటే వంటలవాడికి రాజ్యార్హత లేదు. పెళ్లి ఏర్పాట్లు రహస్యంగా జరిగిపోయాయి. రాత్రివేళ గజవర్మ కుముదుణ్ణి పిలిపించి పెళ్లి కొడుకును చేయించాడు. గుణవతి ఎట్టి అభ్యంతరం చెప్పలేదు. పురోహితుడు తెల్లవారేలోపుగా వివాహం తంతు ముగించేశాడు. కుముదుడికి గుణవతికి అంతఃపురంలోనే నివాసం ఏర్పాటు చేశారు. తన భార్య ఒంటరిగా దొరకగానే కుముదుడు ఆమెతో ఈ విధంగా అన్నాడు. రాజకుమారి, వంటవాణ్ణి పెళ్లాడానని విచారించకు. నేను రామనగరు రాజకుమారుణ్ణి. మా మంత్రి వక్రబుద్ధి మా వంశానికి తీరని ద్రోహం చేశాడు. నీ రక్షకుడు గజవర్మ నీకు కూడా తీరని ద్రోహం తలపెట్టాడు. ఈ ఇద్దరికీ తగిన శిక్ష చేస్తాను. గుణవతి ఈ మాటలు విని ఏమీ ఆశ్చర్యపడలేదు. లోకంలో ఎందరు రాజకుమారులు లేరు, కాని నా భర్త మీరే. మీరు వంటవాడైనా రాజకుమారుడైనా నాకు ఒకటే అన్నదామె చిరునవ్వు నవ్వుతూ. కొద్ది రోజులు గడిచాక కుముదుడు గజవర్మ వద్దకు పోయి, ప్రభు, గంగానదీ తీరాన గల రామనగరు చాలా అరాజక స్థితిలో ఉన్నది. అక్కడి ప్రజలు దుష్పరిపాలనకు గురి అయి నానా బాధలు పడుతున్నారు. నా వెంట చిన్న సిబ్బందిని పంపితే సునాయాసంగా ఆ రాజ్యాన్ని జయించి మన రాజ్యంలో కలుపుకోవచ్చు అన్నాడు.
ఈ మాట విని గజవర్మ చాలా సంతోషించాడు. త్వరలోనే కుముదుడు సైన్యంతో సహా బయలుదేరి రామనగరు మీద దండెత్తాడు. వృద్ధుడైపోయిన సుమిత్రుడు ముందుగానే రామనగరు చేరుకుని తన పాత బంధువులను, స్నేహితులను కలుసుకుని రాజకుమారుడు తన రాజ్యాన్ని స్వీకరించటానికి తిరిగి వస్తున్నాడని ప్రచారం చేశాడు. ఈ వార్త కార్చిచ్చులాగా ఊరంతా వ్యాపించింది. వక్రబుద్ధి దుష్పరిపాలనలో నానా బాధలు పడిన ప్రజలు ప్రముదుడి రాక కొరకు ఎదురు చూడసాగారు. ప్రముదుడు సైన్యంతో సహా గంగా అవతలి ఒడ్డున దిగగానే అంతఃపురంలో వక్రబుద్ధిని అతని నౌకర్లు బంధించి చీకటి కొట్లో పడవేశారు. యుద్ధంగాని రక్తపాతంగాని లేకుండానే ప్రముదుడు తన రాజ్యాన్ని తిరిగి సంపాదించుకున్నాడు. వక్రబుద్ధిని బహిరంగంగా విచారణ జరిపి అతనికి శిరచ్ఛేదం శిక్ష విధించాడు ప్రముదుడు. తర్వాత అతను కొత్త మంత్రులను, ఉద్యోగులను నియమించి దుష్ట శాసనాలన్నిటినీ రద్దు చేసి తిరిగి రాజ్యంలో సుభిక్షం నెలకొల్పాడు. ఇక్కడ మధురలో కుముదుడి రాక కొరకు రాజకుమారి గుణవతి, గజవర్మ కూడా ఆత్రంతో ఎదురు చూస్తున్నారు. చిట్ట చివరకు ఎలాగైతేనేం కుముదుడు విజయుడై సైన్యాలతో తిరిగి వస్తున్నాడని వార్త వచ్చింది. గజవర్మ చాలా సంతోషించి గొప్ప దర్బారు ఏర్పాటు చేశాడు. కుముదుణ్ణి ఊరేగించటానికి, అతనికి స్వాగతం ఇవ్వటానికి బ్రహ్మాండమైన ఏర్పాట్లు జరిగాయి. ఊరంతా తోరణాలు కట్టారు. వాకిళ్లన్నీ పసుపు కుంకుమలతో అలంకరించారు. వీధి గుమ్మాలలో ముత్తైదువులు హారతులతోనూ పూలమాలలతోనూ నుంచున్నారు. కుముదుడు తన తెల్లగుర్రం మీద ఊరంతా తిరిగి చివరకు దర్బారు చేరుకున్నాడు. సింహాసనం మీద గజవర్మ కూర్చున్నాడు. అతనికి రెండు వైపులా రెండు ఆసనాల మీద ప్రముదుడు, గుణవతి కూర్చున్నారు. గజవర్మ కుముదుడికేసి తిరిగి, నాయనా, నీవు మధుర కీర్తిని నిలపెట్టావు. మధురకు రామనగరు గెలిచిపెట్టి ఎంతగానో తోడ్పడ్డావు. నీకు నేనేమి బహుకరించగలను అని అడిగాడు. మహాప్రభు, మీరు పొరపడ్డారు. నేను రామనగరు మధురకు గెలిచిపెట్టలేదు. రామనగరు నాదే. దానిని శత్రువుల నుండి తిరిగి సంపాదించుకున్నాను. మీరు తోడ్పడినట్టయితే రామనగరకు మధురను కూడా గెలుచుకుంటాను అన్నాడు ప్రముదుడు. గజవర్మ ఆగ్రహావేశంతో, ఓరి కృతజ్ఞుడా, వంటల వాణ్ణి తెచ్చి నీకింత గౌరవం ఇచ్చినందుకు నా సింహాసనానికే ఎసరు పెట్టావుగా, చూడు నిన్నేం చేస్తానో అని హుంకరించాడు. నేను వంటలవాణ్ణి కాను. నా పేరు కుముదుడు కాదు, ప్రముదుడు. నేను రామనగర రాజును. మీదు మిక్కిలి రాజకుమార్తె భర్తను. మీకిక ఈ సింహాసనం మీద చోటు లేదు. దయచేసి లేవండి అన్నాడు ప్రముదుడు. ఈ మాట వినగానే గజవర్మ కత్తిదూసి ప్రముదుడి మీదికి లంఘించబోయాడు. కాని మహాబలుడైన ప్రముదుడు అతని చేతిని గట్టిగా పట్టేసరికి గజవర్మ చేతి కత్తి కంగున కింద పడిపోయింది. అతడి చేతి ఎముకలు పటపటా విరిగిపోయాయి. ప్రముదుడి అంగరక్షకులు గజవర్మను పట్టుకుని చెరసాల చేర్చారు. ప్రముదుడు నిండు దర్బారులో తన గాథ యావత్తూ చెప్పాడు. పౌరులు అతన్ని తమ రాజుగా స్వీకరించారు. ప్రముదుడు, గుణవతి చాలా కాలం సుఖంగా ఉండి ప్రజలను చక్కగా పరిపాలించారు. జాతక కథలు వరహాలమూట.
పూర్వకాలమందు బ్రహ్మదత్తుడు కాశీరాజ్యాన్ని పరిపాలించే కాలంలో బోధిసత్వుడు ఒక గొప్ప భూస్వామికి కుమారుడుగా జన్మించాడు. అతడు పెరిగి పెద్దవాడయ్యేసరికి ఆ కుటుంబం ఐశ్వర్యంతో తులతూగుతూ ఉండేది. బోధిసత్వుడికి ఒక తమ్ముడు కూడా ఉన్నాడు. ఇలా ఉండగా కొంతకాలానికి ఆ తండ్రి కాలం చేశాడు. అందుచేత కుటుంబ వ్యవహారాలు చక్కబెట్టుకుందామని చెప్పి అన్నదమ్ములిద్దరూ వాళ్లకు చెందినటువంటి ఒక పల్లెటూరుకు వెళ్లారు. అక్కడ ధాన్యం వగైరా వసూలు ద్వారా వాళ్లకు ఒక వెయ్యి వరహాలు నగదు రైతుల వద్ద నుంచి లభ్యమైంది. ఈ నగదు చేతపట్టుకుని సోదరులు మళ్లీ కాశీనగరానికి బయలుదేరారు. దారిలో వారు ఒక నది దాటవలసి ఉన్నది. పడవవాడు రావడానికి ఇంకా వ్యవధి ఉండటం చేత వాళ్లు వెంట తెచ్చుకున్న పలహారం మూట విప్పి తిని ఇన్ని మంచినీళ్లు తాగారు. బోధిసత్వుడు తన భాగంలో కొంచెం మిగిల్చి అలవాటు చొప్పున నదిలోకి విసిరాడు. బోధిసత్వుడు విసిరిన పలహారాన్ని నదిలో ఉండే జలభూతం అందుకున్నది. ఆ పలహారాన్ని అది సంతోషంతో ఆరగించగానే దానికి ఒక దివ్యమైన శక్తి కలిగింది. ఆ శక్తి వల్ల అది పలహారాన్ని గురించిన సంగతి సందర్భాలన్నీ తెలుసుకోగలిగింది. ఈ విధంగా తనకు మేలు చేసిన వారెవరైంది గుర్తించింది. ఇక బోధిసత్వుడు ఆకలి తీరటంతో అక్కడనే నది ఒడ్డున ఇసుక మీద పైబట్ట పరచుకొని పడుకున్నాడు. తమ్ముడిది దొంగ గుణం. అన్న వద్ద ఉన్న వెయ్యి వరహాల సొమ్ము ఎలాగైనా కాజేసి దాచుకోవాలని వాడికి బుద్ధి పుట్టింది. ఆ వెంటనే గొప్ప యుక్తి ఒకటి చేశాడు. సొమ్ము కట్టిన మూట వంటితే సరిగా మరి ఒక మూట రాళ్లతో నింపి తయారు చేశాడు. రెండు మూటలు అన్నకు కనపడకుండా దాచాడు. తర్వాత పడవవాడు రాగానే బోధిసత్వుడు మేల్కొన్నాడు. అన్నదమ్ములిద్దరూ పడవ ఎక్కారు. పడవ సరిగా నది మధ్యకు వచ్చింది. తను చేసిన యుక్తి ప్రకారం చిన్నవాడు మూటల్లో ఒకదానిని నదిలో జార విడవదలచాడు. చేసేది దొంగ పని కనుక వణికిపోతూ సరిగా చూడకుండా ఆ రెండు మూటల్లో ఒకదానిని నదిలోకి జారవిడిచాడు. అలా జారవిడిచిన వెంటనే గంతులు వేస్తూ, అయ్యో అయ్యో అన్నయ్య, వరహాల మూట కాస్తా నదిలో పడిపోయింది అంటూ గోలగా అరిచాడు. ఈ మాటకు అన్న, పోనీలే తమ్ముడు, ఏం చేస్తాం, మన సొమ్ము కాదది, అందుకనే పోయింది. దీనికోసమని విచారపడటం వల్ల లాభమేముంది అని చిన్నవాడిని సముదాయించాడు. బోధిసత్వుడు విసిరిన పలహారం ఆరగించింది కదా జలభూతం. దానికి ఆ వెంటనే అపూర్వమైన దివ్యశక్తి కూడా కలిగింది కదా. అప్పటి నుంచి అది బోధిసత్వుడికి ఏ విధంగా సహాయం చేసి తన రుణం తీర్చుకోగలనా అని ఆత్రంతో కనిపెట్టుకునే ఉన్నది. ఇప్పుడు మూట నీళ్లల్లో పడగానే అది వరహాల మూట అని జలభూతానికి తెలిసిపోయింది. తమ్ముడు తలపెట్టిన దుష్టవ్యూహం కూడా అది గ్రహించింది.
వెంటనే ఆ జలభూతం పెద్ద నోరుగల ఒక చేపను పంపించి ఆ మూట మింగమన్నది. ఆ చేప ఆ విధంగానే మూటను మింగింది. మూట మింగినప్పటి నుంచి ఆ చేపను తన కనుగప్పి ఎక్కడికి తప్పించుక పారిపోకుండా జాగ్రత్తగా కనిపెట్టి చూస్తూనే ఉంది జలభూతం. ఒకటి రెండు రోజులకు బోధిసత్వుడు అతడి తమ్ముడు కాశీనగరానికి తిరిగి వచ్చారు. బోధిసత్వుడు మాత్రం ధనం ఉన్న మూట నదిలో పడిపోవటాన్ని గురించిన సంగతే దాదాపు మరచిపోయాడు. తమ్ముడిలాగా అతడు ధనాశపరుడు కాదు. ఇంటికి చేరుకోగానే చిన్నవాడు అన్నను మోసగించాను కదా అనే సంతోషంతో తన వద్ద ఉన్న రెండవ మూటను విప్పి చూశాడు ఆత్రంగా. తీరా చూస్తే ఏముంది, తను మూట కట్టిన రాళ్లే అవి, మరేమీ కానరాలేదు. తను చేసిన పొరపాటు గ్రహించాడు. దానితో గుండె పగిలినట్టయి చిన్నవాడు అలానే విచారంతో కృంగిపోసాగాడు. అది కాలక్రమాణ దీర్ఘవ్యాధిగా మారింది. మంచం పట్టాడు. పోతే ఒక రోజున జాలరి వాళ్లు చేపల కోసం నదిలో వలలు వేశారు. జలభూతం తన శక్తి వల్ల మూటను మింగిన ఆ చేపను వాళ్ల వలలో పడేటట్టు చేసింది. బెస్తవాళ్లు ఆ చేపను పట్టి పట్టణానికి తీసుకుపోయారు. దీని ఖరీదెంత అంటూ అందరూ వాళ్లను అడుగుతూ వచ్చారు. వెయ్యి వరహాలు, పైన ఒక వరహ అని వాళ్ళు జవాబు చెప్పసాగారు. బెస్తవాళ్లను చూసి అందరూ, అబ్బా, ఈ మత్స్యం ఖరీదు వెయ్యి వరహాలట, అది చాలక పైగా ఇంకో వరహా కూడా కావాలట, ఏ కాలంలోనూ కని విని ఎరుగని ఈ వింత అంటూ గేలి చేయసాగారు. బెస్తవాళ్లు ఆ చేపను తిన్నగా బోధిసత్వుని ఇంటి వద్దకు తీసుకువెళ్లి దానిని అతనికి అమ్మజూపారు. ఖరీదెంత అని అడిగాడు బోధిసత్వుడు. మీకైతే ఒక్క వరహ అని వాళ్ళు బదులు చెప్పారు. అందరకు ఎంత వెల చెబుతున్నారు అని మళ్లీ అడిగాడు బోధిసత్వుడు ఆశ్చర్యపడి. మరెవళ్లకైనా అయితే వెయ్యి వరహాలు పైన ఒక వరహ తీసుకుంటాం, మీకు మాత్రం ఒక్క వరహాయే అని చెప్పారు బెస్తలు. వెంటనే బోధిసత్వుడు ఒక వరహ చెల్లించి బెస్తల వద్ద నుంచి ఆ చేపను కొన్నాడు. తను భార్య కలిసి ఆ చేపను కోసేసరికి వారికి అంతులేని ఆశ్చర్యం కలిగింది. చేప పొట్టలో ఒక మూట ఉన్నది. అందులో సరిగా వెయ్యి వరహాలున్నాయి. చూడగా ఆ మూట తను కట్టినదే. అప్పుడు బోధిసత్వుడు భార్యతో జరిగినదంతా ఇలా చెప్పాడు. ఈ వరహాల మూట మనదే. నేను మన ఊరి రైతుల నుంచి డబ్బు వసూలు చేసి తెస్తున్నప్పుడు పొరపాటున నదిలో పడిపోయి ఉంటుంది. అది మింగిన చేప ఈ బెస్తలకు దొరికింది. బాగానే ఉంది. అయితే ఈ బెస్తలు సామాన్యులు కారు, దివ్యజ్ఞానం కలవాళ్లలాగా కనపడుతున్నారు. ఏమంటే వెయ్యి వరహాలు విలువగల ఈ మూట చేప పొట్టలో ఉన్నట్టు, అది నాదే అయినట్టు వాళ్లకు స్పష్టంగా తెలుసు. అందుకనే అందరకు వాళ్ళు దాని వెల వెయ్యి వరహాలు పైన ఒక వరహ అని చెబుతూ వచ్చారు. నాకు మాత్రం ఒక్క వరహాయే అని చెప్పారు. పైన కోరే ఈ ఒక్క వరహ వాళ్ల శ్రమకు ఫలితం అన్నమాట. ఈ సొమ్ము నాది అని తెలియటం చేతనే నా సొమ్ము నాకు చెందచేసి వాళ్ల కూలీ డబ్బులు వాళ్ళు పట్టుకుపోయారు.
వాళ్ళు చేసిన పని ఎంత యుక్తియుక్తంగా ఉన్నది. కాని చేపను బేరం చేసిన జనసామాన్యానికి ఈ అంతరార్థం అంతా ఏం తెలుసు? అందుకనే వాళ్ళు వికటంగా నవ్వేసి వెళ్ళిపోయారు అని చెప్పి బెస్తవాళ్లకు ఇంతటి గొప్ప శక్తి ఎలా అలవడిందా అని ఆలోచిస్తూ కూర్చున్నాడు. ఆలోచిస్తూ ఉన్న బోధిసత్వుడికి వినపడేలాగా ఒక దివ్యవాణి ఇలా పలికింది. మహానుభావ, నేను నదిలో నివసించే జలభూతాన్ని. ఆనాడు ఊరి నుండి వస్తూ నదిగట్టు మీద నీవు పలహారం చేయగా మిగిలిన దానిని భూత తృప్తి కోసం గంగలో పడేశావు. జ్ఞాపకం ఉందా? ఆ ప్రసాదం ఆరగించగానే నాకు అపూర్వమైన దివ్యశక్తి కలిగింది. దానివల్లనే నీ చరిత్ర అంతా ఎప్పటికప్పుడు తెలుసుకోగలుగుతున్నాను. నీటిలో పడిన నీ వరహాల మూటను చేప చేత మింగించింది నేనే. బెస్తలను ప్రోత్సహించి ఆ చేపను నీ వద్దకు పంపింది నేనే. నీవు నాకు ప్రసాదం పెట్టినందుకు ఫలితంగా నీ సొమ్ము మూటను జాగ్రత్త పెట్టి నీకు అప్పగించి నా రుణం తీర్చుకోగలిగాను. నీ సొమ్ము నువ్వు తీసుకో, కాని దీనిలో ఒక్క పైసా అయినా నీ తమ్ముడికి మాత్రం ఇవ్వవద్దు సుమా అని హెచ్చరిస్తూ తమ్ముడు చేసిన ద్రోహము, దొంగతనము అంతా వెల్లడించింది జలభూతం. జలభూతం చేసిన ఉపకారానికి చెప్పిన హితవుకి బోధిసత్వుడు చాలా మెచ్చుకున్నాడు. అయితే తన తమ్ముడి విషయంలో మటుకు దాని మాట పాటించలేదు. తమ్ముడు దొంగ అని తెలిసినప్పటికీ ఆ సంగతినే మనసుకు పట్టించుకోలేదు. అంతేకాదు, సోదర న్యాయాన్ని అనుసరించి చిన్నవాడికి తన సొమ్ములో సగం అనగా ఐదు వందల వరహాలు ఇచ్చి బోధిసత్వుడు తన సోదర ప్రేమను వ్యక్తపరచాడు.